యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని. వర్స్ త్రీలో మహానందం అనే మాట నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించిందండి చదివినప్పుడు. నిజమే కదా, శోధనలలో గుండా వెళ్తున్నప్పుడు, శోధనలను మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నప్పుడు యూజువల్గా మన రెస్పాన్స్ ఏంటంటే భయపడతాం, కంగారు పడిపోతాం, కృంగిపోతూ ఉంటాం. నాకెందుకు వచ్చింది ఈ పరిస్థితి, తప్పించుకోవాలని కూడా కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ దైవజనుడు ఏమంటున్నాడంటే, consider it pure joy my brothers. ఇంగ్లీష్లో ఉంటుంది కన్సిడర్ it pure Joy, మహానందమని ఎంచుకొనండి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును. ఈ ఆనందము విజయాలు వచ్చినప్పుడు కాదు, ఈ ఆనందము ఆశీర్వాదాలు వచ్చినప్పుడు మాత్రమే కాదు, శోధనలలో గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా దేవుడు అంటున్నాడు, do not lose your joy. మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని మాత్రం కోల్పోవద్దు, ఆనందిస్తూనే ఉండండి, మహానందమని ఎంచుకొనండి. ఎందుకు మహానందమని ఎంచుకోవాలి అని ఆలోచన చేసినట్లయితే, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. శోధనల ద్వారా ఏమి పరీక్షించబడుతుంది? What is tested when we go through trials? శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్నప్పుడు ఏమి పరీక్షించబడుతుంది అంటే మన విశ్వాసము పరీక్షించబడుతుంది. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి ఎందుకు మరి పరీక్షను అనుమతిస్తారు? ఆయనకు మనలో ఎంత విశ్వాసం ఉందో తెలీదా? మనలో ఎంత హెచ్బి ఉందో మనకు తెలీదు రిపోర్ట్ వచ్చేదాకా. మనలో వైటమిన్ డి ఎంత ఉందో మనకు తెలీదు, టెస్ట్ చేసుకొని రిపోర్ట్ వచ్చే ఇలా చూసి చెప్పగలమండి, ఇంత ఉందండి vitamin D, vitamin B twelve ఇంత ఉందండి, కాల్షియం ఇంత ఉందండి అని ఎవరైనా చెప్పగలరండి? డాక్టర్స్ అయినా చెప్పలేరు, ఎంత ఎక్స్పర్ట్స్ అని అంటారు. ముందు మీ బ్లడ్ని టెస్ట్కి ఇవ్వండి, ఆ పరీక్ష రిజల్ట్స్ వచ్చాక. ఇప్పుడు దేవుడు మనం చూడగానే చెప్పేయగలరండి, నీకు ఇంత విశ్వాసం ఉంది, నువ్వు ఆ విశ్వాసిగా ఉన్నావు. God knows us inside out. మన లోపల నుండి, మన అంతరంగం నుండి ఆయనకి అన్నీ తెలుసు, సమస్తాన్ని ఆయన ఎరిగిన దేవుడు. ఇప్పుడు దేవుడు మన విశ్వాసానికి పరీక్షను ఎందుకు అనుమతిస్తాడంటే, మన విశ్వాసం ఎంతో ఆయన తెలుసుకోవాలని కాదు, కానీ మన విశ్వాసం ఎంతో మనం తెలుసుకోవాలని. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, చెకప్కి ఎందుకు వెళ్తాము, టెస్టులు ఎందుకు చేయించుకుంటాము, డాక్టర్స్ దగ్గరికి ఎందుకు వెళ్తామంటే మనలో ఏముందో మనం తెలుసుకోవాలని. మనలో ఏముందో మనకు తెలి మనం తెలుసుకోకపోతే కొన్నిసార్లు రోగాలు ముదిరిపోయేదాకా, చాలా బలహీనత వచ్చే వరకు మనము I'm okay, I'm all right అనుకుంటా జీవితంలో. అమెరికా దేశంలో కొన్ని దేశాలలో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ చాలా ఎక్కువ ఉంటుందండి, వాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతారు, ఎయిటీ ఫైవ్ నైంటీ వరకు చాలామంది ఈజీగా బతికేస్తూ ఉంటారు. కానీ మన భారతదేశంలో we know life expectancy రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. వాటిలో నేను అనుకుంటాను ఒక కారణం ఏంటంటే, మన రోగం వచ్చేదాకా చెకప్కి వెళ్ళమండి.
కానీ అక్కడ ఎలాగో తెలుసా, నలభై సంవత్సరాలు దాటితే every one goes for అని ఉన్నది ఎప్పటికన్నా ముదిరిపోద్ది కదా. మన పరిస్థితులు మన విధానాలు కొన్నిసార్లు అలాగుంటాయి. కొంతమంది మెడికల్ టెస్ట్లకి వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేయండి అమ్మా, మంచి రిపోర్ట్లు రావాలని, అమ్మో వేరేలాగా రిపోర్ట్ వస్తే నాకు తట్టుకునే అంత ధైర్యము లేదు. సరే, దేవుడు విశ్వాసాన్ని పరీక్షించబడడానికి ఎందుకు అనుమతిస్తాడంటే so that we will know where our faith is. మన విశ్వాస పరిమాణం ఎక్కడుందో మనం తెలుసుకోవాలి. రెండవది ఏంటంటే మనలో ఎంత విశ్వాసం ఉందో మన చుట్టూ ఉన్న వారికి కూడా కనుపరచబడాలి. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు మనకి చూపించుకోవడము ఇష్టం కదా. కొన్నిసార్లు పెళ్ళిళ్ళు వస్తే ఎట్లా ఉంటుందంటే ఎవరి దగ్గర ఎంత జ్యువెలరీ ఉందో డిస్ప్లే చేసుకోవడానికే వచ్చినాయేమో పెళ్ళిళ్ళు అనిపిస్తుంది. ఎక్కడెక్కడ లాకర్లో ఉన్నవన్నీ తీస్తారు బయటకి, అన్నీ దిగేసుకుంటారు. ఎందుకంటే they want everybody to see, నాకు ఎంత ఉందో తెలుసా, ఇదంతా ఒకసారి చూడండి అన్నట్లుగా అనిపిస్తుంది కొన్నిసార్లు. కొన్నిసార్లు మనం ఇతరులకు చూపించుకోవాలని ఇష్టపడతాం. ఇప్పుడు దేవుడు మనం ఇతరులకు ఏమి కనుపరచాలని ఇష్టపడుతున్నాడు? Does God want us to display how great we are? ఈ లోక సంబంధంగా మనం ఎంత గొప్పవారం అది డిస్ప్లే చేసుకోవాలనా దేవుడు ఆశిస్తున్నది? కొన్నిసార్లు చూడండి, ఇంటి ముందు నేమ్ ప్లేట్స్ ఉంటాయి. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, జస్ట్ చెప్తున్నా. వారికి చాలా డిగ్రీలు ఉన్నాయనుకోండి, ఆ నేమ్ ప్లేట్లో పేరు వెనకాల అవన్నీ వస్తాయి లిస్టు. అదేంటంటే ఇంటిలో ఉన్నవారు చాలా మంచిదే, తప్పనట్లేదు, వీరు చాలా జ్ఞానవంతులు, చాలా విద్యావంతులు, చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు, ఓకే that's fine. ఈ లోక సంబంధంగా మన పేరు వెనకాల ఉన్న డిగ్రీలో, లేకపోతే నువ్వు ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకునే ఆభరణాల వల్లనో మనుషుల దృష్టిలో they will know how great you are. నీ గొప్పతనము అకాడమిక్గా ఉండొచ్చు, లేకపోతే ఆర్థికంగా ఉండొచ్చు, అది మనుషులకి కనుపరచబడుతుంది, కరెక్టే. కానీ దేవుడు మనం ఇతరులకు ఏమి కనుపరచాలని కోరుతున్నారంటే మనలో ఉన్న విశ్వాసము ఇతరులకు కనుపరచబడాలి అని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మన విశ్వాసము కనుపరచబడినప్పుడు other people will also be encouraged through our faith. మన విశ్వాసాన్ని చూసి వేరే వారు కూడా ఇలా బ్రతకాలన్నమాట, విశ్వాసం కలిగి ఇలా జీవించాలన్నమాట, విశ్వాసంతో బ్రతికితే దేవుడు ఇలాంటి కార్యాలు చేస్తాడనమాట అని మన విశ్వాసాన్ని బట్టి ఇతరులు పురికొల్పబడతారు. మన విశ్వాసము ఇతరుల ఎదుట ప్రదర్శించబడుట ద్వారా ఆయన నామము గొప్ప చేయబడుతుంది. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకని దేవుడు మన జీవితంలో ఏమనుమతిస్తాడంటే మన విశ్వాసానికి పరీక్ష. ఇంకొక మాట కూడా చెప్పి ముందుకు వెళ్తాను. దేన్ని మనం పరీక్షించి తీసుకుంటాం? ఒకవేళ ఫైవ్ రూపీస్తో మనం ఏదైనా కొనుక్కుంటున్నాం అనుకోండి షాప్లో, ఇది ఇవ్వండి అని డబ్బులు అక్కడ పెడతాం, వాళ్ళు ఇస్తారు షాప్ కీపర్. మళ్ళీ రెండు మూడు సార్లు చెక్ చేసుకో చేసుకుంటామండి, ఐదు రూపాయలు కదా, ఓకే that's fine. అదే ఒక అమూల్యమైన బంగారాన్నో లేకపోతే విలువైనది ఏదైనా కొనుక్కుంటున్నాం, మనం డబ్బు అక్కడ పెట్టాం, వాళ్ళు వస్తువు ఇచ్చారు, పరీక్షిస్తామా లేదా? ఒకసారి చెక్ చేయండి. ఒకసారి చీర అయితే మొత్తం ఇప్పండి, అటు తిప్పండి, ఇటు తిప్పండి కదండి. ఒకవేళ వస్తువు కొనుక్కుంటున్నాం అనుకోండి, ఆ బాక్స్ నుంచి ఒక్కసారి అన్బాక్స్ చేయండి, ఓపెన్ చేయండి, అటు చూపించండి, ఇటు చూపించండి, ఏమైనా డిఫెక్ట్ ఉందా, ఏమైనా విరిగిపోయిందా, పార్ట్స్ ఏమైనా మిస్ అవుతున్నాయా, ఆ వస్తువులు అన్నీ ఉన్నాయా లేదా, ఒకసారి నా కళ్ళతో నేను చూసుకుని అప్పుడు తీసుకెళ్తా ఇంటికి. ఎందుకు? ఎంత విలువైనదో అంతగా పరీక్షించుకుంటాం. ఇప్పుడు దేవుడు కూడా అంటున్నారు మన విశ్వాసము పరీక్షించబడుతుంది. కారణం ఏంటంటే ఆ విశ్వాసము మన జీవితాలకు చాలా అమూల్యమైనది, మన దేవుని దృష్టిలో కూడా అది చాలా అమూల్యమైనది. అందుకే మొదటి పేతురు పత్రికలో మనం చూసినట్లయితే, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో పేతురు దైవజనుడు మన విశ్వాసాన్ని గురించి ఒక మాట రాస్తారు చూడండి. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణము. సువర్ణము కంటే బంగారము కంటే అమూల్యమైన మీ విశ్వాసం. మీ దగ్గర బంగారం లేకపోయినా బాధపడద్దు, విశ్వాసం లేకపోతే బాధపడండి. బంగారం లేకపోతే సంపాదించుకోవాలని ఎంత ఆశ ఉందో అంతకంటే ఎక్కువగా విశ్వాసాన్ని నేను, దేవా ఈ సంవత్సరంలో నేను విశ్వాసాన్ని ఇంకా పొందుకోవాలి, నేను ఇంకా విశ్వాసంలో ఎదగాలి, నేను ఇంకా విశ్వాసాన్ని డిస్ప్లే చేయగలగాలి. Especially when I go through through times of trials. శ్రమల గుండా శోధనల గుండా వెళ్తున్నప్పుడు నేను నా విశ్వాసాన్ని ప్రదర్శించగలిగే స్థాయిలో నేను ఎదగడానికి నాకు సహాయము దయచే ప్రభువా. That should be our goal as believers. విశ్వాసులుగా మన గురి అది అయి ఉండాలండి. ఎందుకంటే మనము కలిగి ఉండే విశ్వాసము, మన విశ్వాసం పరీక్షించబడినప్పుడు అది మనకి ఏమేమి ఇస్తుందంటే మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు. మెప్పు అంటే ఏంటండి? మెచ్చుకోవడం. ఎవరికి ఇష్టం ఉండదండి మెప్పు? అందరికీ ఇష్టమే కదా. విశ్ మెప్పు అంటే అందరికి ఇష్టమే. దేవుని మెప్పు ఎలా వస్తుంది? విశ్వాసం కలిగి ఉంటే, విశ్వాసాన్ని కనుపరిస్తే, విశ్వాసంలో ఎదిగితే దేవుని మెప్పు మన స్వంతమే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కనుక యాకోబు భక్తుడు అంటా ఉన్నాడు శ్రమల ద్వారా. మరి యాకోబు పత్రికకు వెళ్దాం ఒకసారి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ఇప్పుడు శోధనలో ఉన్నప్పుడు మనం ఎలా రెస్ రియాక్ట్ అవుతాము అనే దాన్ని బట్టి ఆ శోధనల తర్వాత మనం ఏం పొందుకుంటాం అనేది ఆధారపడి ఉంటుంది. శోధనలలో శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఒకవేళ మనము గ్రంబ్లింగ్ అండ్ కంప్లైనింగ్, మనం ఒకవేళ సనుగుకుంటూ విసుగుకుంటూ అవిశ్వాసంతో గనక ఆ పరిస్థితి గుండా వెళ్తే అల్టిమేట్గా ఆ శోధన తర్వాత, ఆ శ్రమ తర్వాత మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము, మనం బిటర్నెస్లోకి వెళ్ళిపోతామండి. రిజల్ట్ అనమాట.
ఇప్పుడు చూడండి, ఒక మెషిన్లోకి ముడి పదార్థాలు వెళ్ళిన తర్వాత బయటకు ఒక ఫైనల్ ఫినిష్డ్ ప్రోడక్ట్ వస్తుంది కదా. ఇప్పుడు మన జీవితాలు కూడా దేవుడు ఆ శోధనల గుండా, శ్రమల గుండా పంపించినప్పుడు ఫినిష్డ్ ప్రోడక్ట్గా మనం అమూల్యమైన వ్యక్తులుగా బయటకు రావాలంటే మన లోపల ఈ శ్రమల గుండా వెళ్తున్నప్పుడు సనగడము, గొనగడము, సంశయము ఇలాంటివి ఉండడానికి వీలు లేదు. అలాంటివి ఉంటే గనక ఆ శ్రమ తర్వాత, ఆ శోధన తర్వాత మన లోపల ఏమొస్తుందంటే అవిశ్వాసం ఇంకా ఎక్కువైపోద్ది, మనలో డిప్రెషన్, నిరుత్సాహము, కృంగుదల వచ్చేస్తుంది. మూడవదిగా మనలో ఒక చేదైన నయోమి చూడండి, తన జీవితంలో తన భర్తని ఇద్దరు కుమారులను కోల్పోయిన తర్వాత బెత్లెహేముకు తిరిగి వచ్చిన తర్వాత ఆమెను పలకరించడానికి అందరూ వచ్చారు. వచ్చినప్పుడు ఆమె ఎంత స్పష్టంగా తన అవిశ్వాసాన్ని, తన బిట్టర్నెస్ని కనపరిచిందో. అందరూ ఆమెని నయోమి నయోమి అని పిలుస్తూ ఉంటే అంటుంది, నన్ను నయోమి అని పిలవద్దు, నన్ను మారా అని పిలవండి, నేను సమృద్ధి గలదాన్ని వెళ్ళాను, రిక్తురాలినిగా తిరిగి వచ్చాను, దేవుడు నాకు ఇలాంటి పరిస్థితి నన్ను నన్ను ఈ స్థితిలో పెట్టాడని. She could not display her faith in any way. తన విశ్వాసాన్ని ఏ కోశాన కూడా కనపరచలేకపోయిందండి నయోమి. అంటే మోయాబుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ ప్రయాణంలో ఒక మాటలు చెప్పాలంటే ఫెయిత్లో వీకే అయింది, స్ట్రాంగ్ అయితే అవ్వలేదు. ఎందుకంటే వచ్చిన తర్వాత అందరూ ఎదురు చూస్తాను, ఏం చెప్తుందో ఏం చెప్తుందో ఏం చెప్తుందో. మీకు ఒక మాట చెప్పమంటారా? మీరు చేసే ప్రతి సంభాషణలో మీ ఎదుట ఉన్న వారిని మీరు మీ విశ్వాసము ద్వారా ప్రభావితము చేయగలరు. You can influence the person who is having a conversation with you through your faith if you have faith. మనకే విశ్వాసం లేకపోతే మన ఎదుటివారి విశ్వాసాన్ని బలహీనపరుస్తాం, ఎదుటి వారి మీద ఏ విధమైన ప్రభావాన్ని కూడా చూపించలేం. We cannot make any kind of positive impact on the other person if we are weak by our self. మనమే బలహీనంగా ఉంటే ఎదుట ఉన్న వారిని బలపరచగలమా? మనమే అవిశ్వాసులుగా ఉంటే ఎదుటి వారిని ప్రోత్సహించగలమా? ప్రోత్సహించలేం. కానీ ఈ శ్రమల గుండా లేదంటే శోధనల గుండా వెళ్తున్నప్పుడు మనం ఒకవేళ విశ్వాసాన్ని కలిగి ఉంటే ఆ శ్రమ తర్వాత మనలో ఏమొస్తుందంటే ఓర్పు వస్తుందంట కదండి. The by product ఏంటి వచ్చేది, రిజల్ట్ ఏంటి అంటే మనలో కలిగేది ఓర్పు. నిజంగా దేవుళ్ళో మనం ఎదిగామా లేదా అనడానికి ఒక సూచన ఏంటి చెప్పమంటారా? Self test. ఎవరు మనకు చెప్పక్కర్లా. కొన్నిసార్లు మనకి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి చెప్తారు, నువ్వు రక్షణ పొందాక చాలా మారావు, నువ్వు మారు మనసు పొందాక చాలా మారావు, నువ్వు మందిరానికి వెళ్ళడం స్టార్ట్ చేసిన మన చర్చిలో చాలామంది చెప్తారండి నాకు, మా భర్త గారు అండి ఇంతకుముందు మామూలుగా ఉండేవారు కాదండి, ఒక హిట్లరు తమ్ముళ్ళ ఉండేవారండి, మందిరానికి వస్తున్న దగ్గర నుండి చాలా మారిపోయారండి, ఇప్పుడు ఇంట్లో చాలా పీస్ఫుల్గా. ఇంతకుముందు మా హస్బెండ్ ఇంటికి వస్తున్నారంటే నేను పిల్లలు ఒక పెద్ద పులి వస్తున్నట్టు భయపడిపోయే వాళ్ళం, బట్ ఇప్పుడు పరిస్థితులు అన్నీ మారిపోయి చాలా ప్రశాంతంగా చాలా నెమ్మదిగా మందిరానికి వచ్చాక నా భర్తలో వచ్చిన మార్పు ఇది. దేవుని వాక్యం వింటున్నా తరువాత నా భార్యలో వచ్చిన మార్పు ఇది అని చాలామంది సాక్ష్యం ఇస్తూ ఉంటారు. సో మనలో వచ్చిన మార్పు మన చుట్టుప్రక్కల ఉన్న వారు సాక్ష్యం ఇస్తారు. అయితే మనలో వచ్చిన మార్పును మనం కూడా పరీక్షించుకోగలం. అది ఎట్లా అంటే, మనలో మునుపటి కన్నా ఎక్కువ ఓర్పు ఉంటే మనం నిజంగా ఫెయిత్లో స్ట్రాంగ్ అయినట్లు. ఎందుకంటే విశ్వాసానికి కలుగు పరీక్ష వలన ఏం పుడుతుందంట? ఓర్పు. Am I patient than before? Do I have more patience than before? మునుపటి కన్నా నాకు ఎక్కువ ఓర్పు ఉందా? ఇంతకుముందు కొంచెమే ఓర్చుకోలేకపోయేదాన్ని, కానీ ఇప్పుడు నేను ఇంకెక్కువ ఓర్చుకోగలుగుతున్నానా? దీర్ఘశాంతాన్ని నేను ప్రదర్శించగలుగుతున్నానా? అది ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో అయినా, సంఘ బిడ్డల విషయంలో అయినా, తోటివారి విషయంలో అయినా, స్నేహితుల విషయంలో అయినా, ఏదైనా పరిస్థితి విషయంలో అయినా నేను స్పందించే విధానంలో ఎక్కువ ఓర్పు ఉంది అంటే నేను దేవునిలో ఎక్కువ ఎదిగినట్లు. అది మనకి మనకే అదొక సూచన అన్నమాట. మనకి ఇంకెవరో వచ్చి చెప్పక్కర్లేదు. ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, why does God allow his children to go through trials, tribulations and temptations? దేవుడు తన ప్రజలను శ్రమల గుండా, సమస్యల గుండా వెళ్ళడానికి ఎందుకు అనుమతిస్తారు అని ఆలోచన చేస్తే, దేవుడు మనల్ని ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నారో ఆ మాటలు నాలుగో వచనంలో ఉన్నాయి చూడండి. మీరు సంపూర్ణులను అను అనునాంగులను ఏ విషయంలో అయినను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింప. What is God's will for his children? మామూలుగా మన భౌతిక పరంగా ఒక కుటుంబాన్ని తీసుకుందాం ఎగ్జాంపుల్. తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఎప్పుడు ఊపిరి పీల్చుకుంటారంటే, మా వాడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడ్డాడు, బాధ్యత వచ్చింది, ఇంకా చాలు, ఇంక ఈ జీవితానికి ఇది వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎలా అయినా లీడ్ చేసేస్తారు, తృప్తి పడతారు. అదే కొడుకో కూతురో మెచ్యూరిటీ లేకుండా, ఇంకా వయసు పెరిగినా సైజు పెరిగినా మనసు చిన్నతనంగానే, బాధ్యత లేకుండానే, పరిపక్వత లేకుండానే, వారి కాళ్ళ మీద వారు నిలబడకుండా అన్నీ తల్లిగా నువ్వు అందిస్తూ ఉన్నావనుకో, ఏమనిపిస్తుంది? వీడు ఎప్పుడు ఎదుగుతాడో, ఈ అమ్మాయి ఇంకెప్పుడు ఎదుగుతుంది అని కనిపెడతాం కదండి. తల్లిదండ్రులుగా మనకి ఎప్పుడు జాయ్, ఎప్పుడు ఫుల్ఫిల్మెంట్ అంటే, నా బిడ్డ అన్ని విషయాలలో ఎదిగాడు, నా కుమార్తె అన్ని విషయాల్లో ఒక పరిపక్వతకు వచ్చింది, ఇప్పుడు నేను ధైర్యంగా ఎక్కడికైనా పంపిస్తా. ఒకవేళ ఉద్యోగం వచ్చి వేరే ఊరికి వెళ్ళాలన్నా I can send her with confidence. ఎందుకంటే ఆత్మీయంగా ఒక పరిపక్వత ఉంది, మానసికంగా ఒక పరిపక్వత. ఇప్పుడు దేవుడు కూడా మనల్ని ఎలా ఉండాలని కోరుతున్నారంటే, సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువలేని వారై ఉండునట్లు. God wants to see us complete.
దేవుడు మనల్ని సంపూర్ణులుగా ఉండాలని కోరుకుంటున్నాడండి. అంటే God wants us to be mature. పరిపూర్ణత, సంపూర్ణతలోకి మనము సాగిపోవాలని దేవుని ఏ విధంగా అయితే తల్లిదండ్రులుగా మనం మన బిడ్డలు ఎదగాలి, పరిపూర్ణతలోనికి వెళ్ళాలి, అన్ని విషయాల్లో వారు సెల్ఫ్ సఫిషియంట్ అవ్వాలి అని ఎలా కోరుకుంటామో దేవాది దేవుడు కూడా that is the same desire that God has for his children. దేవుడు తన బిడ్డల పట్ల కలిగి ఉన్న ఆశ కూడా అదే. ఇంగ్లీష్ బైబిల్ ఏమని ఉంటుందంటే that we may be complete, not lacking anything. అంటే ఇంకా మనకి ఏ కొదువ ఉండడం దేవునికి ఇష్టమో లేదంట. ఆ స్థాయిలోకి మనం ఎప్పుడు వస్తామంటే the path, ఆ వెళ్ళాల్సిన రోడ్ ఏంటంటే శోధనలు, శ్రమలు, విశ్వాసానికి పరీక్షలు.